రెడ్ యాక్టివా, హోండా నుంచి గౌరవనీయులు ఎమ్మెల్యే వర్యులు శ్రీ హరీష్ రావు గారికి ఘన స్వాగతం తెలియజేస్తున్నారు. సిద్దిపేట జిల్లా లేయర్స్ పౌల్ట్రీ ఫార్మర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న సిద్దిపేట జిల్లా poultry Hearty welcome to you, sir. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి అలాగే ఈరోజు సిద్దిపేట జిల్లా లేయర్స్ పౌల్ట్రీ ఫార్మర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి చికెన్ అండ్ ఎగ్ మేళా ఎంతో అద్భుతంగా, అంగరంగ వైభవంగా, కన్నుల పండుగ జరుగుతుంది. మరి ఆరోగ్యానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఇందాక హరీష్ రావు గారు చెప్పినట్టుగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. మీరందరూ కూడా చక్కగా గుడ్లు, చికెన్ తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చక్కగా ప్రోటీన్ ఎంత ఎక్కువగా ఉంటే అంత హెల్తీగా ఉంటారు, అండ్ అలాగే అంత ఎనర్జీగా ఉంటారు. ఇక మీ అందరికీ కూడా చికెన్ మేళేసి అందరూ కాస్త ముందు వెనకాల చూసుకుంటూ, స్పృహలో ఉంటూ, మనం మాత్రమే తీసుకోవాలి అని కాకుండా పక్క వాళ్ళకు కూడా రావాలి అని, మీరు ఎలాగైతే క్షేమంగా ఇక్కడికి వచ్చారో.
భయ్యా, మీరు సైడ్కు ఉండాలి.
తీసుకోండి. సో ఇందాక సార్ చెప్పినట్టుగా 5,000 మందికి సరిపడా చికెన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎలాంటి తొక్కిసలాటలు, ఎలాంటి గొడవలు ఏమీ లేకుండా ప్రశాంతంగా అందరూ చికెన్ తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. మరొకసారి చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ క్యూ పద్ధతి పాటించండి. ఎగ్జిట్ బయటికి వెళ్ళే దారి ఉంటుందో బయటికి వెళ్ళే దారి మాత్రం బ్లాక్ చేయొద్దు. లోపలికి వచ్చే దారి ఎలాగో బాగుంటుంది, బయటికి వెళ్ళే దారి మాత్రం బ్లాక్ చేయొద్దు.
హీరో.
ప్రతి ఒక్కరు రైట్ సైడ్ లో జనాలు తక్కువగానే ఉన్నారు. అటుపక్క కూడా మీరు వచ్చి చికెన్ ఎగ్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే అందిస్తున్నారో రైట్ సైడ్ లో కూడా అదే ఇస్తున్నారు. స్టేజ్ కి కుడి వైపు, స్టేజ్ కి ఎడం వైపు ఉంది, కుడి వైపు ఉంది, రెండు వైపులు చూసుకోండి. పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. అందరూ జాగ్రత్తగా నిలబడి చికెన్ ని, గుడ్లని తీసుకొని మీ ఇళ్ళకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ ఒక విన్నపం, స్టేజ్కి ఎడమ సైడ్ వైపు లైన్లలో ఉన్న వాళ్ళు ఇక్కడ కుడి వైపు తక్కువగా ఉన్నారు, అటు సైడ్ కూడా తీసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా ఉన్నాయి. మొత్తం 20 కౌంటర్లు ఉన్నాయి, తోసుకోవద్దు ఎవరు కూడా.
బయటికి వెళ్ళే వైపు దారిని మాత్రం ఎవరు బ్లాక్ చేయొద్దు. లోపలికి వచ్చే వైపు గ్రూప్ అంటే బయటికి వెళ్ళే వైపు మాత్రం ఫుల్ వాల్యూమ్ ఒకసారి, ఫుల్ వాల్యూమ్ పెట్టండి. ఫుల్ వాల్యూమ్, పాట ఆపేసి ఫుల్ వాల్యూమ్ పెట్టండి. ఒకసారి ఇలా రండి. ఒకసారి ఇలా రండి. ఇలా రండి.
ఈరోజు సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నది. ఎవరో ఏదో సోషల్ మీడియాలో పెట్టగానే అది నిజమని నమ్మి చాలా ప్రభావితం అవుతా ఉన్నాం. అపోహలు సృష్టిస్తూ ఉన్నారు కొంతమంది. వాస్తవానికి మన సిద్దిపేటలో పౌల్ట్రీ ఇండస్ట్రీ చాలా పెద్దది. ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో పౌల్ట్రీ ఇండస్ట్రీలో సిద్దిపేట ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో ఉంటుంది. ఈ పౌల్ట్రీ సిద్దిపేట ప్రాంతంలో రావడం వల్ల కొన్ని వేలాది మందికి ఉపాధి దొరికింది. ఎంతో మంది పనిచేసుకొని ఇక్కడ బతుకుతా ఉన్నారు. వాస్తవానికి చికెన్ అనేది, ఎగ్ అనేది మంచి ప్రోటీన్ డైట్. డాక్టర్ల దగ్గరికి పోతే ఇవాళ రేపు ఏం చెప్తుందంటే, మీరు అన్నం తక్కువ తినండి, ప్రోటీన్ ఎక్కువ తినండి అంటున్నారు. రైస్ వల్ల షుగర్ కానీ, ఇతర రైస్ వల్ల, రోటీ వల్ల మన శరీరంలో కార్బోహైడ్రేట్స్ పెరిగి మీకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. You take more protein అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి ఇంత తక్కువ ఖర్చుతో ప్రోటీన్ ఎక్కడైనా దొరుకుతుందా? చికెన్ కంటే తక్కువ ధర, ఎగ్ కంటే తక్కువ ధర ఏమైనా ఉంటుందా? అంటే ఇవాళ ఆ ఎగ్గులో ఉన్న ప్రోటీను, చికెన్లో ఉన్న ప్రోటీను అంత తక్కువ ధరలో ఎక్కడ కూడా దొరకదు. నిజానికి కొంతమంది సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం వల్ల మాంసం ధర కొండెక్కి కూర్చున్నది. అప్పటికే 600 ఉండే, ఇప్పుడు 800, 900 అయినట్టున్నది. 1000 రూపాయలు అయిందట. ఇక చేపలు కూడా 200 రూపాయలు, 100 రూపాయలు పెరిగినాయట. అంటే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఉన్న మాంసాహారం ఏంటంటే అది చికెన్ మరియు ఎగ్. వాస్తవానికి WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందంటే 70 డిగ్రీల వరకు బాయిల్ చేస్తే అందులో ఎలాంటి వైరస్ ఉండదు.
మనం తెలంగాణలో మన ఇండ్లలో వండుకునే వంట, మన స్టైల్ ఆఫ్ వంటకు 100 డిగ్రీల వరకు ఉడుకుతుంది చికెన్ కానీ మటన్ కానీ. 100 డిగ్రీస్ ఉడకబెడతాం మనం. ఫ్రై చేసినా, చికెన్ షోర్వా చేసినా 100 డిగ్రీల వరకు మనం చికెన్ను బాయిల్ చేస్తాం. 70 దాటిన తర్వాత అందులో ఏదైనా ఉన్నా కూడా ఆ ఏ వైరస్ కూడా ఉండదు, అది బతుకుండదు, మన ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని నేను చెప్తలేను, డాక్టర్లు చెప్పిండ్రు, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా. ఈ పుకార్లు, షికార్లు, అనుమానాలు, అపోహలు కొంతమంది సృష్టిస్తా ఉన్నారు, దాన్ని నమ్మవద్దు. మీరందరూ కూడా బాగా బాయిల్ చేసిన, బాగా ఉడకబెట్టిన చికెన్ను తినచ్చు, ఎగ్గు తినచ్చు, అది ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నిజానికి గత 10 ఏళ్లలో పౌల్ట్రీ పరిశ్రమ చాలా ఒడిదుడుకులకు లోనైంది. మన గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పౌల్ట్రీ పరిశ్రమకు ఎప్పుడూ పెద్దపీట వేశాడు. భారతదేశంలో దాదాపు 12-13 రాష్ట్రాలకు చికెన్ను, ఎగ్స్ను సరఫరా చేసిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మన దగ్గర నుంచి ఉత్తర భారతదేశానికి కూడా ఎగ్స్ మనం సప్లై చేసేటోళ్ళం. బెంగాల్ దాకా పోతుండే మన కోడిగుడ్లు. అయితే ఈ పరిశ్రమను కాపాడాలి, ఈ పరిశ్రమను ప్రోత్సహించాలని కేసీఆర్ గారు ఈ పౌల్ట్రీ రైతుల కోసం ఆయన ఎంతగానో సాయం చేయడం జరిగింది. గతంలో పౌల్ట్రీకి కరెంట్ సబ్సిడీ లేదు, కానీ కేసీఆర్ గారు ఈ పౌల్ట్రీ రైతులను కాపాడాలని ఒక యూనిట్ కు 2 రూపాయల సబ్సిడీని పౌల్ట్రీ రైతులకు కేసీఆర్ గారు అందించారు. కరోనా సమయంలో మరికొన్ని సందర్భాల్లో కూడా ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ తరఫునే నిజాం కాలేజీలో అఫీషియల్ గా ప్రోగ్రాం పెట్టి పౌల్ట్రీ రైతులకు అండగా నిలబడ్డాం, ప్రజల్లో ఉండే అపోహలను తొలగించే ప్రయత్నం చేశాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టింపు లేదు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కనీస చలనం కూడా లేదు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు మేమందరం పోయినాం, అప్పుడు మా మంత్రులము, ఎంపీలము స్వయంగా మేమందరం వెళ్ళి ప్రజల్లో ఉండే అపోహలను దూరం చేసినాము, అనుమానాలను దూరం చేసి పౌల్ట్రీ రైతులను కాపాడుకునే ప్రయత్నం చేశాం. పౌల్ట్రీ రైతులకు నిజానికి వాళ్ళకు పెద్ద మిగిలేదేమి లేదు, వాళ్ళు ఉపాధి కల్పిస్తున్నారు. మన రాష్ట్ర ఆదాయంలో పెంపుదలలో వాళ్ళు భాగస్వాములు అవుతా ఉన్నారు, ఎంతో మందికి బతుకు తెరువు చూపిస్తా ఉన్నారు. మరి పరిశ్రమ దెబ్బతింటే చాలా మంది దెబ్బతినే ప్రమాదం ఉన్నది, ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే చికెన్ మటన్ ఉంది, ఇంతకుముందు అర్ధ కిలో తెచ్చుకుంటే వాళ్ళు ఇప్పుడు పావు కిలో తెచ్చుకుంటున్నారు, ధర పెరిగింది. 600 1000 రూపాయలు అయినాక కొనుక్కునే శక్తి మనకు ఉంటుందా? అర్ధ కిలో తెచ్చుకుంటారు, ఇప్పుడు పావు కిలో కూర తెచ్చుకుంటున్నారు ఆదివారం. ఎందుకంటే ధరలు బాగా పెరిగినాయి. చికెన్ ఉన్నప్పుడైతే ఇంత ఒక కిలో తెచ్చుకున్నా మనిషికి ఒక ముక్క దొరుకుతున్నాయి ఇంట్లో. కానీ ధరలు పెరిగితే పేదవాడు మాంసాహారానికి, ప్రోటీన్కు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరెవరు కూడా ఈ అపోహలు నమ్మొద్దు. దయచేసి బాగా బాయిల్ చేసినటువంటిది, అంటే బాగా ఉడకబెట్టిన కోడిగుడ్లు కానీ, 70 డిగ్రీల పైన బాగా వేడి చేసిన చికెన్ అయినా ఏదైనా తినొచ్చు. మనం ఇంట్లో వండుకునేది కుక్కర్లో పెట్టి తీస్తాం కదా, అది 100 డిగ్రీస్ దాటుతుంది టెంపరేచర్. అందువల్ల మనం ఫ్రై చేసినా 100 డిగ్రీస్ దాటుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. నేను రోజు తింటున్నా, ఇప్పుడు మీ ముంగట కూడా తింటా, మీ ముందు కూడా నేను తింటా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇవాళ ఫ్రీగా ఇస్తున్నారని తీసుకుపోయి మళ్ళీ రేపటి నుంచి సప్లై కూర్చోకూరి, మళ్ళీ ఆదివారం కూడా తెచ్చుకోరి. ఈ ధరలు పెరిగి ఊకే చేపల ధర పెరుగుతుంది, మాంసం ధర పెరుగుతుంది, ఏం భయపడకండి. మీ హరీష్ అన్న తిన్నాక మీకు భయం ఇక నేనే తింటున్నా కదా, మీరు అసలే భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఫ్రీగా తీసుకుపోర్రి, రేపటి నుంచి కొనుక్కోర్రి. జై తెలంగాణ, జై పౌల్ట్రీ రైతు. ఇక
అలాగే ఈరోజు సిద్దిపేట జిల్లా లేయర్స్ పౌల్ట్రీ ఫార్మర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి చికెన్ అండ్ ఎగ్ మేళా ఎంతో అద్భుతంగా.